ఒక్కరికి కూడా ఏదో నష్టం జరుగుతుంది. ఎందుకంటే అది దేవతా ప్రతిష్ట ప్రతిష్ట అయిన
శ్రీరామ్. మేము విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ విశాఖ మహానగర్ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు పల్లా అజయ్ యాదవ్, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ నేను. మనకేంటంటే స్థానిక సమాచారం ప్రకారం మొన్న ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం నాడు ఇక్కడ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఉత్తర పద్నాలుగో వార్డు రెవెన్యూ కాలనీ ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ మనకి ఒక గుడి చూసినట్టయితే అదిగోండి వరసిద్ధి వినాయక దేవాలయం అనేది ఉంది. ఇది గత ఇరవై సంవత్సరాలుగా ఈ గుడి ఇక్కడే ఉంది. దానికి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళ పేరుతో విగ్రహ ప్రతిష్ఠ చేశారు, శంకుస్థాపన చేశారు, గుడి కూడా కట్టడం జరిగింది. ఈయన మనకు ఇక్కడ సురేష్ గారు ఉన్నారు. ఈయన ఆలయం యొక్క ధర్మకర్త, ఇక్కడ ప్రధా ఆలయం యొక్క ప్రధాన అర్చకులు ఈయన ఉన్నారు. అయితే ఏడు సంవత్సరాల ముందు ఇక్కడ మనం ఒక అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయం అనేది నిర్మించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇదే అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయం. మొన్న శుక్రవారం నాడు ఇక్కడికి GVMC సిబ్బంది వారు వచ్చి GVMC సిబ్బంది వారు వచ్చి ఎటువంటి ముందస్తు అనుమతులు లేకుండా, నోటీసులు లేకుండా, కనీసం గుడి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ధర్మకర్త సురేష్ గారు వారికి గాని, ఆలయ అర్చకులు ఎవరైతే ఉన్నారో ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారు వారికి గాని ఎటువంటి అనుమతి సమాచారం ఇవ్వకుండా, ఒక నోటీస్ ఇవ్వకుండా, కనీసం గుడికో నోటీసు కూడా అంటించకుండా, ఎవరికి చెప్పకుండా తెల్లవారు ఒక దొంగలు, ఒక దుగండులు, ఆ దుండగులు ఎవరో మతోన్మాదంతో పిచ్చి ప్రలాపంతో చేసి గుడి వచ్చి కూల్చేసిన విధంగా ఎలా కూలిస్తారో ఆ విధంగా GVMC వాళ్ళు వచ్చి ఈ గుడిని ఇగో ఇలా చూడండి, మీరు చూస్తున్నట్టే ఇంత దారుణంగా కోసడం జరిగింది. అక్కడ మనం చూసినట్టయితే అభయాంజనేయ స్వామి విగ్రహం మీకు చూస్తుంటే మీకు కనబడుతుంది. ఆంజనేయ స్వామి వారికి ఈ రోజు కనీసం నిలువు నీడ లేకుండా చేశారు. అక్కడ ఎండలోని అలాగా దేవుణ్ణి అలా పెట్టడం జరిగింది. ఇదేనా హిందువులకి వీళ్ళు ఇచ్చే గౌరవం? అది ఇప్పుడు రోడ్డుకి అడ్డంగా ఉందని చెప్పేసి ఈ గుడిని వీళ్ళు కూల్చాలని చెప్పేసి అన్నారు. ఏది రోడ్డుకి ఎక్కడ అడ్డంగా ఉంది చెప్పండి? ఇక్కడ పార్కింగ్ కూడా ఇంత చక్కగా అన్ని వేలు వెళ్ళిపోతున్నాయి. ఈ ముందు మీకు ఇరవై సంవత్సరాల క్రితం కట్టినప్పుడు, ఈ గుడి కట్టినప్పుడు మీకు అప్పుడు రోడ్డు అడ్డంగా ఈ గుడి కనబడలేదా? అప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో గంటా శ్రీనివాసరావు గారు, తర్వాత తైనాల విజయ్ కుమార్ గారు, వీళ్ళందరితో వచ్చి అక్కడ శంకుస్థాపన చేసి గుడి కట్టారు. ఆ రోజు మీకు ఇక్కడ రోడ్డుకి ఇది అడ్డంగా అనేసి ఎవరికి తెలియలేదా? గుడి ఇంత బ్రహ్మాండంగా కట్టిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం పెట్టిన తర్వాత దీన్ని ఎలా ప్రాణ ప్రతిష్ఠ చేసింది, అక్కడ ఎంత ప్రతిష్ఠ చేసి అర్చకులు అందరూ కలిసి ఎంత ప్రతిష్ఠ చేసి అక్కడ ఆంజనేయ స్వామిని పెట్టారు. అటువంటిది ముందస్తు అనుమతి లేకుండా కనీసం ఒక ఆలయ అర్చకులు పక్కనే ఉన్నారు. ఆయన ఫోన్ చేసి, అయ్యా దీన్ని ఇలా మరి ఆంజనేయ స్వామి విగ్రహం తొలగిద్దాం అనుకుంటున్నాం, మా పైనుంచి ఇలా ఆదేశాలు వచ్చి దీనికి ఏ విధంగా చేయాలి శాశ్వతంగా మీకు చెప్తే మా పని మేము చేసుకుంటాం అని కనీసం అడగకుండా, ఎవరికి చెప్పకుండా ఒక దుండగల్లా వచ్చి ఒక మతోన్మాదంతో ఏదో ఒక ఇరాన్ లోనో, పాకిస్తాన్ లో, కాశ్మీర్ లోనో ఎక్కడో హిందూ దేవాలయాలు ఏ విధంగా కూలిస్తారో ఆ విధంగా కూల్చి పారేశారు. ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు సమంజసం, ఇది ఎంతవరకు ధర్మం అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు మేము కోరుతుంది ఏంటంటే తక్షణమే యథాస్థానంలో ఎక్కడైతే ఆంజనేయ స్వామి గుడిని మీరు ఇక్కడ కూల్చారో అక్కడే మేము గుడి కట్టి తీరుతాం. మేము ఖచ్చితంగా కట్టి తీరుతాం. ఎవరు ఆపుతారో మేము చూస్తాం. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరపు నుంచి మేము ఇదే హెచ్చరిక చేస్తున్నాం.
లేదా మీ మాకెవరైనా సరే ఇక్కడ అడ్డంకులు చేయడానికి చూస్తే విశాఖపట్నంలో ఎక్కడెక్కడ అన్య మతస్థులు, అది మసీదులు అవనియండి, చర్చిలు అవనియండి, ఏదైనా సరే రోడ్డుకి అడ్డంగా ఉందని చెప్పేసి మీరు కూల్చాలని చెప్తున్నారు. అలాంటి మేమన్నీ కూడా గుర్తిస్తాం. విశాఖ మహానగరంలో ఎక్కడెక్కడ రోడ్ల మీద చర్చిలు కానీ మసీదులు కానీ ఇంకేమైనా సరే ఉంటే వాటన్నింటినీ కూడా చూపిస్తాం. అక్రమ కట్టడాలు ఏమున్నాయి అవన్నీ చూపిస్తాం. వాటన్నింటినీ కూడా మీరు మీకు లిస్ట్ అవుట్ చేసి మీకు ఇస్తాం.
లిఖిత లిఖితపూర్వకంగా
అవన్నీ కూడా లిఖితపరంగా ఇస్తాం. అవన్నీ మీరు కూడా కూల్చి తీరాలి. తేలకపోతే మేము ఒప్పుకునేది లేదు, మేము సహించే ప్రసక్తే లేదు. ఇక్కడ మేము ఆంధ్ర అంతా మేము తీవ్రతరంగా ఉద్యమం చేస్తాం.
ఆంధ్ర అంతా
ఇది ఒక్క విశ్వ హిందూ పరిషత్ ఇది ఇక్కడ ఈ రోజు జరిగింది. మేము దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి మేము సిద్ధం. మేము ఇంతకు ముందు చూసేవారు ఎన్నో దేవాలయాలు ఆ కూలిపోవడం, కూలగొట్టడం ఇవన్నీ జరిగాయి. తర్వాత ఇక్కడ వచ్చిన ప్రస్తుత ప్రస్తుత ప్రభుత్వం మేము హిందుత్వానికి దన్నుగా నిలబడతాం, హిందుత్వాన్ని కాపాడుతాం, హిందుత్వానికి మేము పూర్తి సహకార సహాయ సహకారాలు ఇస్తామని చెప్పి అటు ముఖ్యమంత్రి వాళ్ళు గారు అవని, అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవని అందరూ అంత చక్కగా చెప్పారు. కానీ ఇటువంటి దారుణం జరుగుతుంది. వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇది ఎంతవరకు సంబంధం చూడండి ఒకసారి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి నిలువ నీడ లేకుండా అలా కూల్చేసి అలా ఎండలో పడేసి వెళ్ళిపోతే ఆ విగ్రహాన్ని కూడా మేము తీసుకెళ్లి పంతులు గారి చేతిలో తీసుకెళ్లి పైకి తీసుకెళ్లి పెట్టి తమలపాకులతో మేము చేయడం జరిగింది.
లేబర్ వాళ్ళు తీసుకొచ్చి కొట్టే విధానం
ఈ విగ్రహాన్ని ఇక్కడ గుడి కట్టినప్పుడే ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి కదుపుతాం. మీ ఎట్టి పరిస్థితిలో మేము ఇది ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఆ తర్వాత సంగతి ఏం జరిగింది అనేది మన ఆలయ ప్రధాన అర్చకులు శర్మ గారు మాట్లాడతారు.
ఇక్కడ నేను అర్చక స్వామిగా చేస్తున్నాను కొన్ని సంవత్సరాల నుంచి. అయితే ఇక్కడ నా నెంబర్ కూడా ఉందండి. కనీసం ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా మేము ఉన్నంతసేపు కూడా ఎవరు రాలేదు, నోటీస్ కూడా అందించలేదు దేవాలయానికి.
నోటీస్
మేము రోజు కూడా నిత్యార్చన చేసి పదకొండు గంటల వరకు ఉండి దేవతా టైం అయిపోయిన తర్వాత కట్టేసిన తర్వాత వచ్చి ఈ దేవాలయాన్ని పడగొట్టారు. ఇది భక్తుల మనోభావాలు. చాలా మంది నిన్న శనివారం వచ్చి అభిషేకం చేసుకుంటామన్నారు. అందరూ కూడా వచ్చి చాలా బాధపడ్డారు. ఎందుకంటే శుక్రవారం ఇది కూల్చేశారు కాబట్టి ఓ సెంటిమెంట్ గా చిన్న దేవుణ్ణి కూడా మేము శుక్రవారం పూట కదపం.
కాపాడుకోలేం.
అలాంటిది వాళ్ళు వితౌట్ పర్మిషన్ తోటి వచ్చి ఆ స్వామిని ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా అసలు స్నానాలు చేశారో లేదో తెలీదు, చెప్పులతోటి మాసిపోయిన బట్టలతోటి మురికి కాలువలు తీసుకున్న వాళ్ళతో వచ్చి ఈ దేవాలయాన్ని ఇలాగా భ్రష్టు పట్టించారు.
అపవిత్రం.
అందు మనోభావాలన్నీ కూడా దెబ్బతిన్నాయి కాబట్టి అందరూ కూడా దీనికి ఎవరు కూడా దీన్ని హర్షించట్లేదు. అందుకు ఎవరైతే ఇది కూల్చే ఎవరి పర్మిషన్తో అయితే ఈ దేవాలయాన్ని ఇలా భ్రష్టు పట్టించారో వాళ్ళు మళ్లీ పర్మిషన్ ఇచ్చి మనోభావాల్ని కాపాడి హిందూయిజాన్ని నిలబెట్టి అందరికి కూడా సమంజసంగా ఉండేటట్టుగా మీరు ఆచరణ చేసి ఎక్కువగా ఎవరైతే తీసుకొచ్చి కూల్చారో, ఇది ధన్యం పట్టుకొని చెప్తున్నాను, వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఏదో నష్టం జరుగుతుంది. ఎందుకంటే అది దేవతా ప్రతిష్ట. ప్రతిష్ట అయిన విగ్రహాన్ని ఎప్పుడు కూడా మనం ముట్టుకోకూడదు. ముట్టుకున్నారు కాబట్టి అది ఆల్రెడీ విగ్రహాన్ని కూడా కదిపేశారు. అందుకు దాన్ని మొత్తం ఏమవుతుందంటే అది ఎక్కడితో పోదు, ఊరికి అరిష్టం, అలాగే భక్తుల మీద పడుతున్న ప్రభావం, అలాగే తీసిన వాళ్ళ మీద దానికి వంద రెట్ల ప్రభావం పడుతుంది. కాబట్టి ఇలాంటివేవి కూడా ఇక ముందు జరగకుండా చూసుకోవాలని నా విజ్ఞప్తి. జై హింద్.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ!